ఉత్తరప్రదేశ్లో ఇండీ కూటమి ఏకంగా 43 ఎంపీ సీట్లు సాధించింది. 60కి పైగా సీట్లలో bjp తప్పనిసరిగా గెలుస్తుందని చాలా వరకు భావించారు. bjp సైతం ఉత్తరప్రదేశ్లో తాము చేస్తున్న అభివృద్ధిని గుర్తించి ప్రజలు తమ పార్టీ అభ్యర్థులకు ఓటేస్తారని విశ్వాసంతో ఉన్నారు. కానీ జూన్ 4న వచ్చిన ఫలితాలు చూసి దేశం మొత్తం ఆశ్చర్యపోయింది. అసలు ఇండీ కూటమి ఎలా bjpని ఇన్ని స్థానాల్లో ఓడించగలిగింది? bjp సొంతంగా మెజారిటీ సాధించకుండా ఇండీ కూటమి ఎలా అడ్డుకోగలిగింది? congress వేసిన ఈ అద్భుతమైన ప్లాన్ తెలిస్తే మీకు నిజంగా మతిపోతుంది. ఫ్రెండ్స్, అసలు విషయంలోకి వెళ్లే ముందు దయచేసి మీరు ఈ ఛానల్ ని తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు మద్దతుగా నిలవండి. మనందరికీ తెలుసు, జరిగిన లోక్సభ ఎన్నికల్లో 370 నుండి 400 సీట్ల వరకు సాధించాలనే లక్ష్యంతో bjp ఎన్నికల బరిలోకి దిగింది. congress మాత్రం తమ లక్ష్యం నరేంద్ర మోదీని ప్రధాని పదవి నుండి దించేయడం మాత్రమే అని ప్రచారం చేసింది. అయితే ప్రధాని మోదీ గారిపై ప్రజల్లో 2014లో ఉన్న అభిమానం 2024 వచ్చేసరికి రెట్టింపయ్యింది, కానీ తగ్గలేదు. ఇది మోదీ వ్యతిరేకులు సైతం కాదనలేని వాస్తవం. అందుకే మోదీని అధికారం నుండి దించేయాలంటే సేఫ్ గేమ్ ఆడితే అసంభవం అని తెలుసుకుని congress party తెలివిగా the game of deception ఆడింది. ఇదొక బ్లఫ్ గేమ్, ఇందులో రూల్స్ అనేవి ఉండవు. ఫ్రెండ్స్, ఒక్కసారి ఆలోచించండి, ప్రధాని మోదీని దించేయాలంటే congress ఏ హామీల ద్వారా ప్రజలను ఆకట్టుకోగలదు? ప్రధాని మోదీ గారు ఆవాస్ యోజన కింద పేద ప్రజలకు ఇల్లు ఇచ్చాడు కాబట్టి ఇల్లు ఇస్తామనే హామీ పెద్దగా పనిచేయదు. మోదీ 13 కోట్ల గృహాలకు జల్ జీవన్ మిషన్ కింద నల్లా కనెక్షన్ ఇచ్చాడు, నీరు అందిస్తామనే హామీ కూడా పనిచేయదు. అలాగే విద్యుత్తు కానీ, సిలిండర్లు కానీ, రోడ్లు కానీ, రైతులకు సబ్సిడీ ఫెర్టిలైజర్ కానీ, ఆయుష్మాన్ భారత్ వంటి ఆరోగ్య సంరక్షణ బీమా వంటి అనేకమైన పథకాలను అందించి వాటి ద్వారా ఆల్రెడీ పేద ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకున్నాడు ప్రధాని మోదీ. కాబట్టి ప్రజలకు మౌలిక సదుపాయాల కల్పన చేస్తాం, నాణ్యమైన విద్య అందిస్తాం, ఉచిత వైద్యం అందిస్తాం వంటివి ఎన్నికల ప్రచారంలో భాగంగా ఉపయోగిస్తే ప్రజల నుండి తమకు మద్దతు లభించదు అని గుర్తించింది congress. అయితే తమ లక్ష్యం ఎలాగూ అధికారంలోకి రావడం కాదు, మోదీని మరోసారి ప్రధాని పీఠం ఎక్కకుండా అడ్డుకోవడం, అలాగే దేశంలో స్థిరమైన ప్రభుత్వం లేకుండా చేయడం. కాబట్టి 2024 ఎన్నికల్లో దేశ చరిత్రలో ఎవరు ఊహించని the game of deception మొదలుపెట్టింది congress party. అయితే congress కి తెలుసు తాము ఎలాగూ సొంతంగా అధికారంలోకి రాలేమని. అందుకే 26 పార్టీలతో జట్టు కట్టి bjpని ఎలాగైనా సొంతంగా అధికారంలోకి రాకుండా అడ్డుకోవాలని ప్లాన్ రచించింది. ఈ ప్లాన్ లో భాగంగా bjp రాజ్యాంగాన్ని రద్దు చేస్తుందనే ఒక అబద్ధాన్ని ఎన్నికల ప్రచార అస్త్రంగా వాడుకోవాలని నిర్ణయించుకుంది. అలాగే రిజర్వేషన్లను కూడా ఎత్తేస్తుంది అనే మరో అబద్ధాన్ని ప్రచారం చేయాలని నిర్ణయించుకుంది.
उनके अलग अलग नेता कहते हैं कि हम रिजर्वेशन छीन लेंगे।
ఈ రెండు ప్రచార అస్త్రాలకు తోడు తాము ప్రజలకు ఏమిస్తామని చెప్పుకోవడానికి నగదు సహాయం చేస్తామంటూ ఓట్లు bjp వైపు వెళ్లకుండా ఉండేలా ఒక గ్యారంటీ కార్డుని ఇంటింటికి వెళ్లి ఇవ్వాలని ప్లాన్ వేసుకుంది. దేశంలో ఉన్న మెజారిటీ ప్రజలకు తెలుసు రాజ్యాంగం రద్దు ఇంకా రిజర్వేషన్ల రద్దు అంశాలనేవి కేవలం congress party తమ ఎన్నికల ప్రచారంలో రాజకీయ అస్త్రాలుగా వాడుతుందని. దేశ రాజ్యాంగాన్ని రద్దు చేయడం లేదా రిజర్వేషన్లు ఎత్తేయడం అనేది ఏ ప్రభుత్వానికి అంత సులువుగా చేయడం కుదరదు, ఇది అందరికీ తెలుసు. అయితే congress అనుకూల మీడియా ఇంకా congress సోషల్ మీడియా పదే పదే ఈ రాజ్యాంగం ఇంకా రిజర్వేషన్ల అంశాన్ని ప్రజల్లోకి బాగా తీసుకెళ్లింది. ఫేక్ వీడియోలు సైతం క్రియేట్ చేసి వాట్సాప్లలో ఎక్కువగా షేర్ చేయించింది. కానీ ఈ రెండు అంశాలు అంతగా congress కి పనిచేయలేదు. ఎందుకంటే bjp ప్రభుత్వంలో పార్లమెంట్ సభ్యులుగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు కూడా ఉంటారు. మరి రాజ్యాంగాన్ని రద్దు చేద్దాం, రిజర్వేషన్లు ఆపేద్దామంటే bjpలో ఉన్న సభ్యుల నుండే సహజంగా వ్యతిరేకత వస్తుంది కదా. కాబట్టి ఎవరు కూడా ఈ అబద్ధాన్ని నమ్మలేరు. congress చేస్తున్న ప్రచారంలో ఏమాత్రం నిజం లేదని కూడా అందరికీ తెలుసు. కానీ congress కి 100కు 100% పనిచేసిన అస్త్రం ఏంటంటే guarantee card.
ये तो कहानी घर घर की है।
तेरी तो लॉटरी लग गई।
ఉచితంగా ప్రతి ఇంటికి 1,00,000 రూపాయలు పంచుతాం, అది కూడా ఎలా అంటే
ठकाठक ठकाठक ठकाठक।
పంచుతామంటూ congress చేసిన ప్రచారం చాలా వరకు వాళ్ళు ఆశించిన విధంగా ఓటర్లను ప్రభావితం చేయగలిగింది. bjpని సొంతంగా మెజారిటీ సాధించకుండా అడ్డుకోగలిగింది ఈ congress party guarantee card. మరి congress పంచిన ఈ గ్యారంటీ కార్డులో అసలు ఏముందో ఒకసారి మనం చూద్దాం. ఇందులో 5 హామీలను congress పొందుపరిచింది. ఒకటి, నిరుద్యోగులకు 1,00,000 రూపాయలు పంచుతామని. 2, ప్రతి పేద మహిళకు ప్రతి సంవత్సరం 1,00,000 రూపాయలు పంచుతాం. 3, రైతులు తీసుకున్న రుణాలను అన్నింటినీ మాఫీ చేస్తాం. పనికి ఆహార పథకం కింద రోజుకు 400 రూపాయలు ఇస్తాం. ఇంకా చివరిది, దేశంలో ఉన్న ప్రజలను క్యాస్ట్లుగా విభజించి కులగణన చేసి ఆర్థిక సమానత్వం తెస్తాం అంటూ ఇలా 5 గ్యారంటీలను ఎక్కువగా ప్రజల వద్దకు తీసుకెళ్లింది. గర్ గర్ గ్యారంటీ పేరుతో ఈ గ్యారంటీ కార్డులను దేశంలో ఏకంగా 8 కోట్ల గృహాలకు పంచింది congress party. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్ర, హర్యానా, అస్సాం రాష్ట్రాల్లో ఎక్కువగా ఈ గ్యారంటీ కార్డులను పంచింది. ఎక్కడైతే bjpని ఓడించగల అవకాశం ఉందో అక్కడ ఎక్కువగా ఈ గ్యారంటీ కార్డులను వాడింది congress party. అయితే congress అంటే మాటపై నిలబడే పార్టీ కాదు అని ఆ పార్టీ చరిత్ర తెలిసిన వారందరికీ తెలుసు. ఇందిరా సమయంలో వాడిన గరీబీ హటావో అనే నినాదం congress party ఎన్నికల స్లోగన్ గా మాత్రమే మిగిలిపోయింది. పేదరిక నిర్మూలనకు congress ఏమీ చేయలేదని దేశ ప్రజలకు అందరికీ తెలుసు. అందుకే congress తెలివిగా తాము హామీ ఇచ్చినంత మాత్రాన ప్రజలు తమను నమ్మరు అని తెలిసి ఓటర్ల పేర్లను లబ్ధిదారులుగా నమోదు చేసేలా అదే గ్యారంటీ కార్డు కింద వివరాలను నమోదు చేసే ఒక సెక్షన్ పొందుపరిచింది. అంతేకాదు, ఏకంగా ఆ గ్యారంటీ కార్డులపై congress ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే గారి సంతకం, ఇంకా rahul gandhi గారి సంతకం ఉండేలా అచ్చువేశారు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఇదివరకే చెప్పుకున్నాం కదా, congress అధికారంలోకి రావడం ముఖ్యం కాదు, కేవలం మోదీని మూడవసారి ప్రధాని పీఠం ఎక్కకుండా అడ్డుకోవడం అదే వారి లక్ష్యం. అందుకే congress ఇంటింటికి వెళ్లి ఈ గ్యారంటీ కార్డులను పంచే సమయంలో జూన్ 5వ తారీఖు నుండి congress కి ఓటేసిన మహిళలకు అందరికీ 1,00,000 రూపాయలు ఇచ్చేస్తామంటూ ఇష్టానుసారంగా ప్రచారం చేశారు.
congress हमें 1 लाख देने लगी।
అలా ఓటర్లను చాలా వరకు కన్విన్స్ చేశారు కూడా. అయితే ఈ ఉచితాలు పంచుతామనే గ్యారంటీ కార్డులను ఎన్నికల ప్రచార అస్త్రంగా వాడుకోవడం అనేది కర్ణాటక ఎన్నికల సమయంలో congress మొదటిసారి ఉపయోగించి సక్సెస్ అయింది.
Guarantee number 1, guarantee number 2, 3, number 4, number 5.
Karnataka తర్వాత telangana లో కూడా 6 గ్యారంటీల హామీ పేరుతో అధికారాన్ని చేజిక్కించుకుంది. ఈ రెండు రాష్ట్రాల్లో ప్రజలను ఏ విధంగా అయితే నగదు సహాయం అనే హామీల ద్వారా ఆకర్షించగలిగిందో అదే ప్లాన్ ప్రకారం భారతదేశం మొత్తం గ్యారంటీల పేరుతో ఓటర్లను తమ వైపు తిప్పుకోవాలని congress ప్రణాళిక వేసుకుని దాన్ని కరెక్ట్ గా ఎగ్జిక్యూట్ చేసింది. అందుకే ఈ గ్యారంటీ కార్డుల ద్వారా ఇచ్చిన హామీల వల్ల ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, రాజస్థాన్, హర్యానా వంటి రాష్ట్రాల్లో bjp గెలిచే సీట్లలో congress, ఇండి కూటమి పక్షాలు విజయం సాధించాయి. bjpని 240 సీట్లకే పరిమితం చేసి ఎన్డీఏ కూటమి కనీసం 300 సీట్లు కూడా దాటకుండా అడ్డుకోగలిగింది. ఇది ఒక రకంగా చూస్తే congress కి విజయమే అనుకోవాలి. ఎందుకంటే congress తమ గెలుపుపై కంటే bjp ఓటమి మీదనే ఎక్కువగా ఫోకస్ పెట్టింది. అందుకే మీరు గమనించండి, కనీసం 100 సీట్లను కూడా సాధించలేకపోయినా తాము ఘన విజయం సాధించామంటూ congress సంబరాలు చేసుకుంది. అయితే congress కి తెలుసు తాము ఇచ్చిన హామీలు ఏ విధంగా కూడా సాధ్యం కావని. కర్ణాటక, telangana రాష్ట్రాల్లో ఇచ్చిన హామీలే నెరవేర్చలేని తాము భారతదేశం మొత్తం నగదు సహాయం చేయడం అనేది అసాధ్యమని ఆ పార్టీకి తెలుసు.
కానీ bjpకి సొంతంగా మెజారిటీ రాకుండా చేసి మోడీని ఎలాగైనా సరే ప్రధాని పదవి నుండి దించేయాలంటే ఇంతకంటే గొప్ప మార్గం congress party కి కనపడలేదు. congress ఆడిన ఈ గేమ్ ఆఫ్ డిసెప్షన్ లో తాము అనుకున్న లక్ష్యం పూర్తిగా విజయవంతం కాకపోయినా ఈ దేశ ప్రజలను బ్లఫ్ చేయడం అనేది ఎలాగో congress ఒక ఖచ్చితమైన ఫార్ములాను తెలుసుకోగలిగింది. జూన్ 4న ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత రోజు అంటే జూన్ 5న congress కి ఓటేసిన మహిళలు గ్యారంటీ కార్డులను పట్టుకొని congress కార్యాలయాలకు వెళ్లి తమ ₹1,00,000 ఎప్పుడు ఇస్తున్నారని అడగడం మొదలుపెట్టారు. కానీ congress party మాత్రం తమకు అధికారం రాలేదు కాబట్టి మీకు ఇవ్వలేం అంటూ చెప్పుకొచ్చింది. మరి గ్యారంటీ కార్డుల్లో మీకు ఓటేస్తే ఇస్తామన్నారు కదా అంటూ ప్రశ్నించారు ఆ మహిళలు. తమకు అధికారం వచ్చి ఉంటే తప్పనిసరిగా మీకు ఇచ్చేవాళ్ళమంటూ ఈ విధంగా సింపుల్ గా ఓటర్లను మోసం చేయగలిగింది congress party. అయితే ఈ 2024 లోక్సభ ఎన్నికల్లో congress party తన 25 పార్టీల ఇండి కూటమి సహాయంతో ప్రధాని మోదీని అడ్డుకోలేకపోయింది. కానీ రానున్న వివిధ రాష్ట్రాల ఎన్నికల్లో మాత్రం ఈ గ్యారంటీ కార్డుల ద్వారా తాము అనుకున్న లక్ష్యాలను ఛేదించడానికి తప్పనిసరిగా ప్రయత్నిస్తుంది. మరి ఎంతమంది ఓటర్లు congress గ్యారంటీలకు మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు? అది భవిష్యత్తు సమాధానం చెప్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఇతరులకు షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై హింద్.